హాయ్ అండి, ఇదిగోండి కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియా పౌడరు, గరం మసాలా, పసుపు, ఉప్పు, ఆయిలు. ఇదిగోండి ముందుగానే తరిగి పెట్టుకున్న ఆనియను, ఇదిగోండి ములక్కాయ ముక్కలు, ఇదిగోండి పచ్చేపలు బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి. ఇదిగోండి ముందుగా ఆయిల్ వేస్తున్నా. ఇదిగోండి ఉల్లిపాయలు ఎర్రగా అయిన తర్వాత అప్పుడు మసాలా వేయాలండి. ఇదిగోండి ఉప్పు, తగినంత ఉప్పు, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి కారం తగినంత, ఇదిగోండి ధనియా పౌడరు, ఇదిగోండి గరం మసాలా, ఇదిగోండి పసుపు, ఇదిగోండి పసుపు వేసి బాగా కలపాలండి. ఇదిగోండి అలాగా బాగా కలిపి ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు కొంచెం ఎర్రగా అయితే ఇప్పుడు ఇదిగోండి కొంచెం తగినంత వాటర్ వేసి ఇదిగోండి ఇలాగా ఇదిగోండి, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు ఇదిగోండి వేసి, ఇదిగోండి మూత పెట్టి ఇదిగోండి ఇలా కొంచెం మగ్గిన తర్వాత మునక్కాయలు, ఇప్పుడు చేపలు వేసేయాలి. ఇదిగోండి, ఇదిగోండి ఇలాగ కలపాలి. ఇదిగోండి ఇలాగ కొంచెం ఒకసారి అని సిమ్లో ఉంచేయాలండి. ఇంకా మునక్కాయ పచ్చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి చేపల కర్రీ, పచ్చేపలు మునక్కాయ కర్రీ రెడీ. ఇదిగోండి ఇప్పుడు తీసి ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి చూసారా? ఇదిగోండి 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 రెడీ. చాలా టేస్ట్గా ఉండిద్దండి మునక్కాయను పచ్చేపల కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి కర్రీ మట్టుకు. సూపర్ అంటే సూపర్. ఇదిగోండి చేప బాగా ఉడికిద్దండి. ఇదిగోండి ఎంత బాగా ఉడికిందో చూసారా అండి?
ఎంత బాగా ఉడికిందో చూసారండి.